Navata టీవీకి స్వాగతం.
రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో సర్వే నెంబర్ నూట పదమూడు బై రెండులో గత ప్రభుత్వం ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంటి పట్టాలు కలిగిన వ్యక్తులు ప్రస్తుతం ఇల్లు నిర్మించుకోవడానికి పట్టాదారులు ప్రయత్నించగా, గొల్లపాలెంలోని కొంతమంది రాజకీయ నాయకులు పంచాయతీ చొరవతో ప్రజలు పట్టాలు కలిగి ఉన్న స్థలంలో ఈ స్థలం పంచాయతీకి చెందిందని ఫ్లెక్సీ బోర్డు పెట్టడం సరికాదని బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాత సుబ్రహ్మణ్యం సుబ్బుబాయ్ ధ్వజమెత్తారు. బాధితుల పక్షాన బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాత సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, మండల తహసీల్దార్ దృష్టికి సమస్యను తీసుకువెళ్లగా ఎంఆర్ఓ వెంటనే స్పందించి నాకు ఎటువంటి సమాచారం లేదని తెలియజేయడం జరిగిందని అన్నారు. అనంతరం పంచాయతీ అధికారులను సంప్రదించగా ఎటువంటి సమాచారం ఇవ్వలేదని తెలిపారు. అంగర కృష్ణ అనే టిడిపి నాయకుడు ఈ పట్టాలు చేల్లవని, నేను ఇల్లు కట్టనివ్వనని పట్టాదారులను బెదిరిస్తూ ఇల్లు కట్టిన ఎడల మీపై కేసులు బనాయించడం జరుగుతుందని భయభ్రాంతులకు గురిచేశారని తెలిపారు. గత ప్రభుత్వం నిరుపేదల పక్షాన ఇల్లు లేని వారికి ప్రభుత్వ ముద్రగలిగిన ఇంటి పత్రాలను ఇవ్వడం జరిగిందని, పేద ప్రజల సొంత ఇల్లు కళ విషయంలో అన్యాయం చేయాలని చూస్తే బహుజన సమాజ్ పార్టీ సరైన బుద్ధి చెబుతుందని, బాధితుల పక్షాన బహుజన సమాజ్ పార్టీ పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
అన్నీ క్యాన్సిల్ చేయించేసుకుని వాళ్ళు వాళ్ళు ఈ భూమిని కబ్జా చేసేయాలనే ప్రయత్నంతో అంగర కృష్ణ అనే వ్యక్తి అందరినీ బెదిరిస్తూ ఉన్నాడు. ఇందులో ఇద్దరు ఎస్సీలు మాత్రం ఉన్నారు. ఆ ఎస్సీలని మీరు ఇక్కడికి రాన కుదరదు, మిమ్మల్ని రానివ్వను అని చెప్పి కులపరంగా అతను వాళ్ళని నిందిస్తూ కులాల మధ్య గొడవ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా బీసీలు ఉన్నారో ఆ బీసీల దగ్గరికి వెళ్ళి పట్టాలు రానివ్వను నేను అని చెప్పి వాళ్ళని బెదిరిస్తూ ఉన్నాడు. అందరూ అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. అతనిపై కూడా కేసు పెట్టబోతున్నాం మేము. ఇదిగో ఇతను ఎస్సీ క్యాండిడేట్, ఇతను కూడా బెదిరిస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఎస్సీ, ఇద్దరు ఎస్సీలు ఉన్నారు అంతే, మిగిలిన వాళ్ళందరూ కూడా బీసీలు ఓసీలే. కానీ వాళ్ళిద్దరిని చూపించి ఈ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు అతను. అంగరకృష్ణ అనే వ్యక్తిపై కేసు కూడా పెట్టబోతున్నాము. అదేవిధంగా ఇది ప్రభుత్వ భూమి కాదు, ఆల్రెడీ పట్టాలు ఇచ్చారు. ఇదిగో లేఅవుట్ కా లేఅవుట్ వేశారు, మొక్కలేసి అప్పు చెప్పారు, అందరూ ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇల్లు కట్టుకునే దాన్ని అడ్డుకోవడానికి వచ్చే వ్యక్తులు ఎవరైనా సరే, అది రెవెన్యూ కానివ్వండి, ప్రైవేట్ వ్యక్తులు కానివ్వండి, ఎవరు వచ్చినా సరే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఒకవేళ మీకు ఏదన్నా కాగితం ఉన్నా, లేదు రెవెన్యూ అని ఏదన్నా ఆధారం ఉన్నా పట్టుకురండి, మేము చూసుకుంటాం. దానికి తగ్గట్టుగా మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వాలా లేదా ఉద్యమం చేయాలా ఏదనేది మేము చేసుకుంటాం. అంతేగాని ఏ విధమైనది లేకుండా లోకల్గా ఉండే పొలిటికల్ లీడర్లకి తొత్తులుగా మారిపోయి మీరు ఇక్కడికి వచ్చి బోట్లు కడతా అంటే, ఇదిగో ఈ బోర్డు కట్టారు, అలా చూడండి ఒకసారి, ఇది రెవెన్యూ వాళ్ళదని చెప్పి బోర్డు కట్టారు, ఇటు చూపించండి, ఇది రెవెన్యూ వాళ్ళదని చెప్పి బోర్డు కట్టారు. ఎందుకు కట్టారంటే మాకు సంబంధం లేదంటున్నారు. భూమి మీదేనా?
భూమి మీద వెనకాల భూమి మీదేనా? మీ భూమిలోకి వచ్చి ఇంకొకటి బోర్డు ఎత్తే నువ్వేం చేస్తున్నావు? నీ భూమిలో ఇంకొకటి బోర్డు ఎత్తే ఏం చేస్తున్నావు? భూమి మీద కదా పెగడే లేని. ఈ ఇది ఎవరైనా సరే, ప్రైవేట్ వ్యక్తులైనా లేదా పంచాయతీకి సంబంధించిన వాళ్ళైనా సరే, ఈ సైట్లోకి ఎవరన్నా వచ్చి బోర్డులు వేసినా లేదంటే ఇక్కడ పని చేసుకుని ఎవరన్నా బెదిరించినా అందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అవసరమైతే రోడ్డు మీద ఉద్యమం చేస్తాం. ఇక్కడ అంగరకృష్ణ అనే వ్యక్తి నేను టీడీపీ నాయకుడిని అని చెప్పుకుంటా, వీళ్ళందరూ పట్టాలు ఏమై బుద్ధి ఉండాలి కదా. వాళ్ళు కూటికి లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళు ఇల్లు దెబ్బెత్తావా? నీకేమైనా శాతం అయితే వేరే మార్గంలో ఇల్లు సంపాదించుకోవాలా? అక్కడ వాసంశెట్టి సుభాష్ గారు ఏమో ఎవరికన్నా అన్యాయం చేస్తే నేను సాయం చేస్తానేమో ఆయన చెప్తున్నాడా? ఆయనకు తెలియకుండా నువ్వు చేసి ఎదవ కుట్రలు ఇయ్యా. మరి ఆయనకు తెలిసిందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఈ గొల్లపాలెంలో ఇల్లు కటిక పేదలు, ఉండడానికి కూడా ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. ఇల్లు జోలుకొస్తే ఎవరినైనా ఊరుకునేది లేదు. ఆల్రెడీ గ్రీవెన్స్లో కలెక్టర్ గారు కంప్లైంట్ పెట్టించాము, అది నడుస్తూ ఉంది. వీళ్ళకి ఆల్రెడీ పట్టాలు ఉన్నాయి, ఇప్పటికి కూడా పట్టాలు ఉన్నాయి, ఆన్లైన్లో చూపిస్తుంది. వీళ్ళు ఇల్లు కట్టుకుంటుంటే ఇల్లు కట్టుకోకుండా అడ్డుకుంటున్నారు. గతంలో రెవెన్యూ వాళ్ళు అడ్డుకున్నారు, ప్రైవేట్ వ్యక్తులు అడ్డుకుంటున్నారు. ఇక్కడ నుంచి నేను వచ్చాను, నేను వీళ్ళకి మాట ఇస్తున్నాను, ఇక్కడ ఖచ్చితంగా ఇల్లులు కట్టిస్తాను నేను. ఎవరికన్నా హక్కు ఉంటే, ఎవరికన్నా కాగితం ఉంటే ప్రట్టి రండి. రెవెన్యూ వాళ్ళకైనా ప్రైవేట్ వ్యక్తులకైనా ఎవరికన్నా మీ దగ్గర ఇదిగో నా దగ్గర ఆధారం ఉంది, ఇక్కడ ఇల్లు కట్టినా కన్నా వాళ్ళు ఎవరైనా సరే రండి. నేను చెప్తున్నాను, ఇక్కడ ఇల్లులు కడతాం. ఈ ఏళ్ళ నుంచి మొదలెట్టి వారం రోజుల్లో ముహూర్తాలు పెట్టుకుని ఇక్కడ శంకుస్థాపన చేస్తాము. ఎవరికి చేతనైతే వాళ్ళు రండి. ఇక్కడ కులాల పేరుతో గొడవ పెట్టాలని ప్రయత్నించే అంగర కృష్ణ కానివ్వండి, లేదా మతాల పేరుతో గొడవ పెట్టాలని వాళ్ళు ఎవరైనా సరే రండి, ఇల్లులు కట్టుకుంటాం. ఇల్లు అనేది కళ, ఆ కళను చెదరగొడితే చూస్తా ఊరుకోరు ఎవరైనా సరే. వాళ్ళు తరపున నేను నిలబడి పోరాడతాను.